ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, ఊహించని శుభవార్త వినబోతున్నావు, వెంటనే నాగమయ్యను తాకు, అదృష్టం పట్టబోతోంది, అస్సలు వదులుకోకు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. గురువుగారు చాలా అనుభవజ్ఞులు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు శివరామరాజు గారు. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడెను. ఫోన్ నెంబర్ 8519906851. మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని నిరాశ చెంది ఉండొచ్చు, కానీ ఈ గురువుగారి దగ్గరనే ఒక్కసారి సంప్రదించి చూడండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా సరే గురువుగారు మీకు పరిష్కారం చూపించగలరు. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీశాంతి, ధనశాంతి లేకపోవట, ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం 100% చేయబడును. ఎంత దూరంలో ఉన్నా సరే ఫోన్ ద్వారా గురువుగారిని సంప్రదించి మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలుసుకోండి. ఇక బాబాగారు పంపించిన సందేశం అర్థమవడం కోసం వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బాబాగారి సందేశం అర్థమవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో భార్యాభర్తలు ఉండేవారు. చాలా పూర్వం రోజుల్లో ఉండేవారనమాట. అయితే వారికి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకుల్ని కూడా భార్యాభర్త ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవారు. అంతేకాదు వారిద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉండేవారు. కానీ పరిస్థితులన్నీ ఒకేలా ఉండవు కదా. కొద్ది కాలానికే భర్త చనిపోతాడు అనారోగ్యంతో. దాంతో ఇంటి భారం అంతా కూడా, బాధ్యతలు అన్నీ కూడా భార్య మీద పడిపోతాయి. అయితే ఆవిడ చాలా కష్టపడి పిల్లల్ని పెంచి పెద్ద చేస్తుంది. అంతేకాదు పెళ్లి వయసుకొచ్చిన ఇద్దరు కొడుకులకి పెళ్లిళ్ళు చేస్తుంది. అయితే వచ్చిన ఇద్దరు కోడళ్ళు కూడా ప్రతి చిన్న విషయానికి తగులు ఆడుకోవడం మొదలు పెడతారు. అయిన దానికి కాని దానికి ప్రతి దానికి ఓపిక లేకుండా గొడవ పడుతూనే ఉంటారు. పెద్ద కోడలు ఒక మాట అంటే చిన్న కోడలు రెండు మాటలు అంటుంది. చిన్న కోడలు రెండు మాటలంటే పెద్ద కోడలు నాలుగు మాటలు అంటుంది. వీళ్ళిద్దరి గొడవతో ఆ పెద్ద ఆవిడకి చాలా విసుగు వచ్చేసింది. అసలు ఏంటిది, నేను ఎంత కష్టపడి నా పిల్లల్ని రెక్కలు ముక్కలు చేసుకుని పెంచితే వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారేంటి, వీళ్ళకి అసలు బాధ్యత అనేదే లేకుండా ఉంది, అసలు ఈ సమస్యలన్నిటికీ కారణం ఏంటి అని ఆ పెద్దవాడ కూర్చుని ఆలోచిస్తే డబ్బులు సరిపోకపోవడం.
ప్రతి చిన్న విషయానికి అడ్జస్ట్ అయ్యి రావడం వల్ల వారిద్దరి మధ్య గొడవలు అనేవి రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. అంటే ఉప్పు పప్పు విషయంలో కూడా గొడవలు పడాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయి. ఇంతకు ముందు అంటే తనొక్కతి చేసి పిల్లల్ని పెద్ద చేసింది. వయసుకు వచ్చిన తర్వాత ఇద్దరు కొడుకులు సంపాదిస్తూ ఉంటే ఆ ఇద్దరు కొడుకులు తెచ్చేది ఉన్నది ముగ్గురే కాబట్టి ముగ్గురికి చాలా ఎక్కువయ్యేది. అంటే వీళ్ళు తినంగా చాలా మిగుల్చుకునేవారు. ఇప్పుడు ముగ్గురికి ఐదుగురు అయ్యేసరికి వారు తెచ్చే సంపాదన సరిపోవడం లేదు. అప్పుడు ఆ పెద్ద ఆవిడ ఒక ఆలోచన చేస్తుంది. ఇద్దరు కొడుకుల్ని పిలిచి, మీరు ఇక్కడ సంపాదించుకొస్తున్నది సరిపోవడం లేదు. ఏ ఇంట్లో అయినా గొడవలకి ముఖ్య కారణం 4 విషయాలు ఉంటాయి. మొదటిది, ఇంట్లో డబ్బు సరిగ్గా సరిపోకపోవడం. రెండవది, చెప్పిన మాటలు అస్సలు వినకపోవడం. అంటే ఒకరి ఏదైనా పని చెబితే ఆ పని చెప్పింది చెప్పినట్టుగా చెయ్యకపోవడం. ఇక మూడవది, బద్ధకంగా ఉండడం, చెప్పిన పనిని తప్పించుకు తిరగడం. అంటే ఎవరైనా ఏదైనా పని చేయాల్సి వచ్చినప్పుడు, బాధ్యతని నిర్వహించాల్సి వచ్చినప్పుడు తప్పించుకుని తిరగడం. ఇక నాలుగవ విషయం ఏంటి అంటే ఒక వ్యక్తి మీద ఈర్ష్య ద్వేషాలు పెంచుకోవడం. అంటే కుటుంబ సభ్యులైనా సరే వారు బాగుపడుతున్నారు అన్న ఈర్ష్య ద్వేషం పెంచుకుంటూ ఉంటే ఆ కుటుంబంలో ఎప్పుడూ గొడవలుగానే ఉంటుంది. మన ఇంట్లో ఉన్న సమస్యలకి ముఖ్య కారణం డబ్బు లేకపోవడం. కాబట్టి మీరు పట్నం వెళ్ళి మంచి పని చూసుకుని ఎక్కువ డబ్బు సంపాదించి తీసుకురండి. అప్పుడు మనకి ఉన్నటువంటి సమస్యలు వాటంతటవే తగ్గిపోతాయి. ఏ గొడవలు లేకుండా హాయిగా సంతోషంగా బతకొచ్చు నాయన అంటే తల్లిని చిన్నప్పటి నుండి చూస్తూ పెరిగిన వారు కదా, తల్లి చెప్పిన మాటల్ని అర్థం చేసుకుని అలాగే అమ్మా అని చెప్పి కొడుకులిద్దరూ కూడా భార్యలకి చెప్పి పట్నం బయలుదేరి వెళ్తారు. అయితే ఒక 10 రోజులు 15 రోజులు పని చేసుకుని తిరిగి వస్తాము. రోజు వచ్చిపోవడం అన్నా కూడా చాలా ఇబ్బందే. పట్నం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది, దూరం కూడా. అక్కడ సంపాదించింది మనం వారం రోజులకో 10 రోజులకో వస్తు మాత్రమే ఇక్కడ మనం కూడబెట్టగలుగుతాము అని చెప్పి ఒక 10 రోజుల తర్వాత మేము పని పూర్తి చేసుకొని వస్తాము అని చెప్పి వెళ్తారన్నమాట. అయితే కొడుకులు ఇద్దరూ వెళ్ళిపోయిన తర్వాత కోడళ్ళు మరీ రెచ్చిపోతారు. మాటి మాటికి గొడవ పడుతూనే ఉండి ఇద్దరూ వేరు కాపురాలు పెట్టేస్తారు. ఒక పూట నా దగ్గర తిను, ఒక పూట మీ చిన్న కోడల దగ్గర తిను అని పెద్ద కోడలు అంటుంది. అంటే అత్తగారికి భోజనం పెట్టే విషయంలో కూడా ఇద్దరు పంచుకుంటారనమాట. నా కొడుకులు లేకుండా మీరిద్దరూ ఇలా వేరే పొయ్యిలు పెట్టడం ఏంటి, ఇది అస్సలు బాగోలేదు అంటే ఏదైనా సరే నీ కొడుకులు వచ్చిన తర్వాత అప్పుడు కూర్చొని మాట్లాడుకుందాం, అప్పటి వరకు మాత్రం ఇద్దరం ఒకే దగ్గర వంట చేయలేం, ఒకే దగ్గర ఉండము అని చెప్పి ఇద్దరు చెరొక గదిలో కొత్తగా పొయ్యిలు పెట్టుకొని వంట చేయడం ప్రారంభిస్తారు. అలా వేరుపడి ఉంటున్నా కూడా గొడవలు పడడం మాత్రం అస్సలు మానుకోరు. వీళ్ళ గొడవలతో తలనొప్పి వచ్చిన ఆ పెద్ద ఆవిడ రోజు ఉదయాన్నే అడవిలోకి వెళ్ళి గడ్డి కోసుకుని వస్తూ ఉండేది. ఉదయం వెళ్ళి సాయంత్రానికి అడవి నుండి తిరిగి వచ్చేది. ఇప్పుడే నాకు ప్రశాంతంగా ఉంది. వాళ్ళు పొద్దున మొదలు పెట్టిన గొడవ సాయంత్రమైనా ఆపరు. ఆవిడ ఉదయాన్నే కోడళ్ళిద్దరూ గొడవ పడ్డం మొదలు ఇంట్లో నుండి బయటికి వచ్చేసి అడవికి వెళ్ళి గడ్డి కోసుకుంటూ ఉండేది.
సాయంత్రం తిరిగి వచ్చేది. సాయంత్రానికి ఇద్దరు గొడవపడి గొడవపడి అలసిపోయి నోరు మూసుకొని ఎవరింట్లో వాళ్ళు పడుకొని ఉండేవారు. ఇదే హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది నా ప్రాణానికి అని ఆ పెద్దావిడ అనుకొని రోజు అలాగే చేసేది. అయితే ఒకరోజు అలా అడవికి వెళ్ళిన ఆ పెద్దావిడికి ఒక పెద్ద పాము కనిపిస్తుంది. ఆ పామును చూడగానే చాలా భయపడిపోతుంది. ఏదైనా చుట్టుపక్కల కర్ర దొరుకుతుందేమో పామును కొట్టడానికి అని చూస్తుంది. కానీ ఆ పాము చాలా పెద్దగా ఉంటుంది. పడక విప్పి ఆ పెద్దావిడనే చూస్తూ ఉంటుంది. ఆ పెద్దావిడతో పాము ఇలా అంటుంది, పెద్దావిడ నువ్వు ఏమీ కంగారు పడకు, నేను నిన్ను ఏమీ చేయను అని చెప్పి అంటుంది. దాంతో ఆశ్చర్యపోయిన ఆ పెద్దావిడ, అదేంటి పాము మాట్లాడుతుందేంటి, అది కూడా మనుషులు మాట్లాడినట్టుగా మాట్లాడుతుందేంటి, అసలు ఏంటిది అని చెప్పి ఆశ్చర్యపోతూ అలాగే నిలబడిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆ పామే ఇలా అంటుంది, నాకు చాలా ఆకలిగా ఉంది అవ్వా, నాకేమైనా కాస్త పాలు పోయగలవా, నేను పాలు తాగాలి అని చెప్పి అంటుంది. అయ్యో అవునా, అయితే ఇక్కడే ఉండు, ఇప్పుడే వెళ్ళి పాలు తీసుకొస్తాను అని చెప్పి గబా గబా ఇంటికి వచ్చి ఎక్కడి నుండి పాలు తీసుకోవాలో అర్థం కాక సరాసరి పెద్ద కోడలి గదిలోకి వెళ్ళి అక్కడ పాలు తీసుకొని వచ్చి ఆ పాముకి పడుతుంది. అయితే అప్పుడు ఆ పాలు తాగిన తర్వాత ఆ పాము, నా ఆకలి తీర్చావు అవ్వా, నువ్వు చాలా సంతోషంగా సుఖంగా ఉండాలి అని చెప్పి అంటుంది. అది సరే, కానీ పాములు మాట్లాడడం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, నేను ఇంతకు ముందు కూడా ఎప్పుడూ వినలేదు కూడా, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, నీకేమైనా శాపం ఉందా, ఏవో కథల్లో వినడమే, శాపాలు ఉంటే ఇలా మారిపోతారు అని, నిజమా అని చెప్పి అనిపిస్తుంది ఇప్పుడు నిన్ను చూస్తుంటే అంటుంది. అప్పుడు పాము ఇలా చెప్తుంది, నిజమే, నేను శాపగ్రస్తుణ్ణి, ఎందుకంటే నేను పుట్టడమే పాము రూపంలో పుట్టాను, ఒక మహారాజు కుటుంబంలో పుట్టాను. కానీ ఆ మహారాజుకి నా శాప విమోచనం గురించి పెద్దవారు అందరూ కూడా, అంటే స్వామీజీలు పండితులు అందరూ కూడా 15 సంవత్సరాల వరకు ఈ శాపం ఇలాగే ఉంటుంది, అంటే పాము రూపంలోనే ఎదుగుతాడు మీ పుత్రుడు. 15 సంవత్సరాలు నిండిపోయిన తర్వాత 16వ సంవత్సరం పడగానే అప్పుడు మనిషి అవతారంలోకి మారతాడు. అప్పటి వరకు మీరు ఎన్ని విద్యలైనా నేర్పించుకోవచ్చు, అన్ని విద్యల్ని నేర్చుకోగల శక్తి, మేధో సంపత్తి ఈ మీ పుత్రునికి వరంగా లభించింది అని చెప్తారు. కానీ మహారాజుకి పాము రూపంలో ఉన్న కొడుకు పుట్టాడు అంటే రాజ్యంలో నవ్వుల పాలు అవుతాను అనుకున్న మా తండ్రి గారు నన్ను ఈ అడవిలోని ఒక ఆశ్రమంలో వదిలి వెళ్ళారు. ఒక గురువు గారికి అప్పగించి ఆయన 15 సంవత్సరాలు నిండిన తర్వాత వచ్చి గురువుగారిని కలుస్తాను అని చెప్పి వెళ్ళారు. విద్యాబుద్ధులు నేర్పించమని చెప్పి ఈ అడవిలో వదిలేసి వెళ్ళారు. మహారాజు కదా, అందరి ముందు చులకనైపోయి నవ్వుల పాలు అయితే రాజ్యం పరువు పోతుంది అని చెప్పి రాజ్య ప్రజల ముందు తలెత్తుకోలేను అని చెప్పి ఆయన ఇలా చేశారు అని చెప్పి అంటుంది ఆ పాము. అయితే మరి ఇప్పుడెందుకు ఈ అడవిలో ఇలా తిరుగుతున్నావు, ఆకలితో ఎందుకున్నావు అని అవ్వ మళ్ళీ అడిగేసరికి, ఇన్ని రోజులు నాకు విద్యాబుద్ధులు నేర్పించి నా ఆహార విషయం అన్నీ చూసుకున్న మా గురువు గారు ఒక 3 రోజుల క్రితము మరణించారు. ఆయన మరణంతో నాకు ఏం చేయాలో తోచలేదు. ఎన్ని రోజులు ఆశ్రమంలోనే ఉన్న నేను బయట అడవిలోకి అస్సలు రాలేదు. క్రూర మృగాలతో ఎలా ఉండాలో, ఎక్కడ ఆహారాన్ని తెచ్చుకోవాలో అస్సలు అర్థం కాలేదు. మనుషులు తినే ఆహారము అన్నీ నాకు తెలుసు, కానీ పాలు ఎక్కడ దొరుకుతాయో అస్సలు అర్థం కాలేదు. అందుకే ఇలా ఆకలితో అలమటిస్తూ ఇలా వచ్చాను. ఈ లోపుగా నువ్వు కనిపించి నా ఆకలి తీర్చావు అవ్వా అని చెప్పి అంటుంది ఆ పాము. కానీ ఇక్కడ మరొక విషయం ఉంది. రేపటి నుంచి మరి పాల కోసం ఏం చేస్తావు అని అవ్వ అడగగానే, నాకు ఒక వారం రోజుల్లో ఈ శాప విమోచనం జరగబోతుంది. అంటే నేను 15వ ఏడు నుంచి 16వ ఏటలోకి అడుగు పెట్టబోతున్నాను. ఒక వారం రోజుల్లోనే నా శాప విమోచనం జరగబోతోంది. ఈ వారం రోజులు ఎలాగో గడిపేస్తే ఆ తర్వాత నేను మానవ రూపంలోకి మారిపోతాను అని చెప్పి అంటుంది ఆ పాము. అప్పుడు ఆ అవ్వ జాలిపడి, సరే ఈ వారం రోజులు నువ్వు ఎక్కడా తిరగకు, అన్ని చోట్ల తిరిగి నువ్వు ప్రయాస పడవద్దు. ఈ వారం రోజులు నువ్వు ప్రతిరోజు ఇక్కడికే రా, నేనే నీకు పాలు తీసుకువచ్చి ఇస్తాను అని చెప్పి అంటుంది అవ్వ. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత తర్వాత రోజు ఎవరి దగ్గర నుంచి పాలు తీసుకువెళ్ళాలా అని ఆలోచిస్తుంది. అంతేకాదు, ప్రతిరోజు పాలు ఇమ్మని అడిగితే పెద్ద కోడలు ఇవ్వదు. అందుకనే వాళ్ళకి తెలియకుండా చెప్పకుండా తీసుకెళ్ళాలి అనుకుంటుంది. అలా ఒకరోజు చిన్న కోడలి ఇంటి నుంచి, ఒకరోజు పెద్ద కోడలి ఇంటి నుంచి పాలు తీసుకుని వెళ్ళి అడవిలో ఆ పాముకు పడుతూ ఉంటుంది. అలా ఒక 3-4 రోజులు గడిచేసరికి ఇంట్లో పాలు ఎలా మాయమవుతున్నాయి, పిల్లి కూడా ఏమీ రావట్లేదు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఇద్దరం గొడవ పడుతూ ఈ ఇంటి వాకిలి దగ్గరే ఉంటాము. ఎలా మాయమవుతున్నాయో అర్థం కాని ఆ కోడళ్ళిద్దరూ ఒకరికి ఒకరు చెప్పుకొని నిఘా పెడతారు. అప్పుడు అత్తగారు పాలు తీసుకొని అడవిలోకి వెళ్ళడం చూసి ఇద్దరు కోడళ్ళు ఇలా అనుకుంటారు, ఈవిడ మన ఇంట్లో పాలు తీసుకొని వెళ్ళి అమ్ముకుంటున్నట్టుంది, ఆ డబ్బులతో మధ్యాహ్నం పూట భోజనం చేస్తున్నట్టుంది, మన ఇద్దరి దగ్గర తినట్లేదు కదా అని చెప్పి ఇద్దరు తోడికోడళ్ళు చెప్పుకుంటారు. ఈవిడని ఆ పాలు అమ్ముకుంటున్నప్పుడే అక్కడే పట్టుకోవాలి, పద ఆవిడ వెనకాల మనం వెళ్దాము అని చెప్పి ఇద్దరూ ఆవిడకి తెలియకుండా ఆవిడని వెంబడిస్తారు. అలా అడవిలోకి వెళ్ళిన అత్తగారు పాముకి పాలు పట్టడం చూసి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అసలు అంత పెద్ద పాముని వాళ్ళు కల్లారా చూడడం అదే మొదటిసారి. ఇంత పెద్ద పాముకి పాలు పడుతుందేంటి, అంతేకాదు ఆ పాముతో మాట్లాడుతుందేంటి, అసలు ఏం జరుగుతుంది, ఈవిడ మామూలు మనిషి కాదు, మన మీద కుతంత్రాలు చేస్తుంది, ఈవిడికి అన్ని మాయలు వచ్చు, మాయలు మంత్రాలు చేస్తుంది, రేపు ఈ పాముకి మన ఇద్దరిని ఆహారంగా కూడా వేసినా వేస్తుంది, ఎందుకంటే ఎప్పుడు మన ఇద్దరం గొడవ పడుతూ ఉంటామని ఆవిడ చిరాకు పడుతూ ఉంటుంది అని చెప్పి వాళ్ళిద్దరూ ఇంటికి రాగానే అత్తగారిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి అనుకుంటారు. వాళ్ళిద్దరూ అత్తగారు ఎక్కడ తమని చూసేస్తారో అని చెప్పి అక్కడి నుండి వెంటనే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి తిరిగి వచ్చిన అత్తగారితో, నువ్వు పాలు తీసుకొని వెళ్ళి ఏం చేస్తున్నావో ఏంటో మాకంతా తెలుసు అని అంటారు. నీకు ఇన్ని మాయలు మంత్రాలు వచ్చా, అంత పెద్ద పాముని అసలు మా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంట్లో నుండి వెళ్ళిపో అని చెప్పి ఇద్దరూ కలిసి బాగా గొడవపడి అత్తగారిని ఇంట్లో నుండి వెళ్ళగొడతారు. అత్తగారు చెప్పాలి అని ప్రయత్నించినా కూడా వాళ్ళిద్దరూ అస్సలు విననే వినరన్నమాట. కొడుకులు వచ్చేంత వరకైనా ఆగమని చెప్పి అత్తగారు బతిమలాడుతుంది. అయినా కూడా కొడుకులు రాకముందే ఇంట్లో నుండి తరిమేస్తారు ఇద్దరు కోడళ్ళు అత్తగారిని. ఆవిడ ఏడుస్తూ ఏం చేయాలో పాలుపోక ఆ రాత్రిపూట అదే అడవిలో రోజు పాముకి ఎక్కడైతే పాలు పడుతుందో ఆ ప్రదేశానికి వచ్చి అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఆ పాము అక్కడికి వచ్చేసి, ఏంటి అవ్వా ఎందుకు ఏడుస్తున్నారు, ఇక్కడ ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపించి ఇటువైపు వచ్చాను, ఏం జరిగింది అని చెప్పి అడుగుతుంది ఆ పాము. అప్పుడు ఆ అవ్వ జరిగిందంతా చెప్తుంది. నువ్వేం దిగులు పడకు అవ్వా, ఇక్కడ మా గురువుగారి ఆశ్రమం ఉంది అని చెప్పాను కదా, అక్కడ నువ్వు సంతోషంగా ఉండొచ్చు, అక్కడికి ఎవరూ రారు కూడా, నువ్వు ఉండడానికి అంత వెసులుబాటు ఉంది, అన్ని సౌకర్యాలు అక్కడ ఉన్నాయి. అంతేకాదు నువ్వు తినడానికి కావాల్సిన ఆహారం ఎక్కడ దొరుకుతుందో, ఈ అడవిలో ఏ చెట్టు దగ్గర ఎక్కడ ఏ పండ్లు ఉంటాయో నాకు బాగా తెలుసు, నీకు అవన్నీ చూపిస్తాను, నువ్వు దేని గురించి దిగులు పడవద్దు, ఇంకొక 4 రోజుల్లో ఎలాగూ నాకు శాప విమోచనం అవుతుంది కదా అని చెప్పి పాము చెప్పడంతో సరేనని చెప్పి ఆశ్రమానికి వెళ్తుంది అవ్వ. ఆ ఆశ్రమంలో 4 రోజులు ఉన్న తర్వాత అనుకోకుండా ఒక రాత్రిపూట ఆ పాము మానవ రూపంలోకి మారిపోతుంది. ఎంతో అందంగా ఉంటాడు ఆ యువరాజు. యువరాజు వెంటనే అవ్వని తీసుకొని రాజ్యానికి బయలుదేరతాడు. కొడుకుని చూసిన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఎంత అందంగా ఉన్నావు, ఎంత బాగున్నావు, ఇన్ని రోజులు నీ బాల్యాన్ని మేము సంతోషంగా దగ్గర ఉండి చూసుకోలేకపోయాం, మమ్మల్ని క్షమించమని చెప్పి ఆ మహారాజు మహారాణి కూడా బోరున విలపిస్తూ కొడుకుని దగ్గరికి తీసుకుంటారు. అంతేకాదు ఇక నుంచి ఈ రాజ్య బాధ్యతలు అన్నీ కూడా నీవే, నీకే అప్పగిస్తాము అని చెప్పి అంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవ్వని చూసి ఈవిడెవరు అని అడిగితే, ఈవిడే ఇన్ని రోజులు నా ఆహారం గురించి చూసుకున్నారు, నా మంచి చెడులన్నీ కూడా చూసుకున్నారు అని చెప్పడంతో అప్పుడు ఆ మహారాజు అవ్వని రాజమాతగా నియమిస్తారు. ఇన్ని రోజులు మా కొడుకుని దగ్గరుండి చూసుకున్నందుకు మేము జీవితాంతం రుణపడి ఉంటాం, కనీసం మీ సేవ చేసుకుని మాకు కొంచెమైనా కూడా విముక్తి కలిగించండి అని చెప్పి బతిమలాడుకుంటారు. అవ్వ కూడా నాకెవరూ లేరు, ఇక్కడే ఉంటాను అని చెప్పి అంటుంది. దాంతో ఆ రోజు నుంచి సకల మర్యాదలు అంటే రాచ మర్యాదలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు అవ్వకి. ఈలోగా పట్నం వెలిగిన కొడుకులిద్దరూ కూడా తిరిగి వచ్చి అమ్మ ఎక్కడా అని అడుగుతారు భార్యల్ని. అప్పుడు మీ అమ్మ మామూలుది కాదు, చాలా మాయలు మంత్రాలు తెలుసు, ఒక పెద్ద పాముకి దానితో మాట్లాడుతూ దానికి పాలు పడుతుంది, మా దగ్గర నుంచి రోజు పాలు దొంగలించి తీసుకెళ్ళి ఆ పాముకి పోస్తుంది, మీరు రాకపోయి ఉంటే మరునాడే మమ్మల్ని ఇద్దరినీ కూడా ఆ పాముకి ఆహారంగా వేసేది, అంత పెద్ద పాము అని చెప్పి అంటారు. చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి పెంచిన తల్లి గురించి అలా మాట్లాడేసరికి కొడుకులిద్దరికీ చాలా కోపం వస్తుంది. తండ్రి లేనప్పుడు తల్లి ఒంటరిగా జీవితాన్ని ఎలా నెట్టుకొచ్చిందో వాళ్ళు కల్లారా చూశారు. ఎన్ని అష్ట కష్టాల కోర్చి, ఎన్నో బాధల్ని పడి, ఎన్నో కష్టాల్ని పడి 2 రోజులకు ఒకసారి తింటూ చిన్న తప్పు కూడా చేయకుండా అందరి మెప్పును పొందుతూ మమ్మల్ని కష్టపడి పెంచింది. అలాంటి తల్లి గురించా మీరు ఇలా మాట్లాడుతుంది? మీ గురించి మాకు తెలుసు, ఎప్పుడెప్పుడు ఏ విషయంలో గొడవ పడదామా అని చూస్తూ ఉంటారు. మా తల్లి ఎక్కడా అని చెప్పి ఇద్దరు కొడుకులు కూడా భార్యల్ని కొట్టడం మొదలు పెడతారు. ఆ విషయం ఊర్లో వారందరికీ తెలుస్తుంది. అత్తగారిని ఊర్లో నుంచి గెంటేసిన విషయము, అసలు అంత మంచి ఆవిడ్ని ఈ కోడలికి అలా ఎలా గెంటేయాలనిపించింది అని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోగా తల్లి గురించి వెతుకుతున్న ఆ కొడుకులిద్దరికీ తల్లి పక్క రాజ్యంలో రాజమాతగా ఉంది అని చెప్పి తెలుస్తుంది. దాంతో తల్లిని చూడడానికి రాజ్యంలోకి వెళ్తారు. రాజమందిరంలోకి వెళ్ళిన కొడుకులిద్దరూ తల్లిని చూసి ఆశ్చర్యపోతారు. నిజంగా అచ్చంగా రాజమాతలానే ఉంటుంది. రాజ మర్యాదలు అన్నిటినీ కూడా పొందుతుంది. ఎంతోమంది సేవకులు ఉన్నారు, సేవకురాళ్ళు ఉన్నారు. తల్లిని కాలు కందకుండా, అంటే అస్సలు మనిషి ఇలా కనుసైగ చేస్తే చాలు వచ్చి వాలిపోతున్నారు. అన్ని మర్యాదలు చేస్తూ ఉన్నారు. తల్లిని చూసి చాలా సంతోషిస్తారు. అప్పుడు తల్లి దగ్గరికి వెళ్ళి కొడుకులిద్దరూ, అమ్మ మా దగ్గరికి వచ్చి అని చెప్పి అడుగుతారు. లేదు నాయన, మీరు పెద్దవారయ్యారు, మీకంటూ కుటుంబాలు ఏర్పడ్డాయి కాబట్టి మీ కుటుంబాన్ని మీరు సంపాదించిన దాంతో సంతోషంగా చూసుకోండి. నేను ఇక్కడ చాలా బాగున్నాను, ఇక్కడ నాకు ఆ భగవంతుడు ఇచ్చిన కొడుకుతో సంతోషంగా ఉన్నాను. ఈ జన్మకి ఇది చాలు. ఇక నుంచైనా మీ భార్యల్ని ఏమీ అనకుండా మాట వరుసకైనా తల్లిని ఇంట్లో నుంచి పంపేసిన విషయాన్ని గురించి గొడవ పడకండి. అంటే నా విషయంలో ఇలా ప్రవర్తించినందుకు వారిని మీరు ఒక్క మాట కూడా అనొద్దు, చాలా సంతోషంగా వారిని చూసుకోండి, మీరు సంతోషంగా ఉండండి అని చెప్పి ఆశీర్వదించి పంపిస్తుంది. అంతేకాదు, ఆ కొడుకులు ఇద్దరూ వెళ్ళి రాజుని అడుగుతారు, అప్పుడప్పుడు వచ్చి మా తల్లిని చూసుకునే భాగ్యం కల్పించమని. అందుకు రాజు కూడా అంగీకరిస్తాడు. మీరు ఎప్పుడైనా వచ్చి చూసుకుని వెళ్ళొచ్చు, అంతేకాదు మీరు కూడా ఇక్కడ ఉండొచ్చు అంటే దానికి తల్లి అస్సలు ఒప్పుకోదు. లేదు, నా కొడుకులిద్దరికీ నేను మంచి విద్యాబుద్ధులు నేర్పించాను, అలాగే సంపాదించడం కష్టపడడం కూడా నేర్పించాను. వాళ్ళు కష్టపడి సంపాదించిన దాంతో హాయిగా బ్రతకగలరు. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏ పని చేయకుండా కూర్చోవడం నాకు ఇష్టం లేదు. వారి జీవితం వారు వెళ్ళదీసుకోగలరు. లేని పరిస్థితుల్లో అప్పుడు మీరు అన్నట్టుగా ఇక్కడికి వచ్చి ఉండవచ్చు అని చెప్పి అంటుంది. దాంతో కొడుకులిద్దరూ కూడా సంతోషంగా, నీ గురించి మాకు తెలుసమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా మా మంచినే కోరుకుంటావు, మేము నువ్వు చెప్పినట్టుగానే చేస్తాము అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, ఏ ఇంట్లోనైనా ఈ 4 విషయాలు ఉండడం వల్ల గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ 4 విషయాలు ఇంట్లో ఉండకుండా చూసుకోవాలి. అంటే మొదటిది డబ్బు లేకుండా ఉండడం. డబ్బు ఎప్పుడూ కూడా కష్టపడి సంపాదిస్తూ ఉండాలి. ఇక రెండవ విషయము చెప్పిన పనిని తప్పించుకు తిరగడం. అలా అస్సలు ఉండనివ్వకూడదు. ఎవరైనా సరే చెప్పిన పని చెప్పినట్టుగా చేసి తీరాల్సిందే. ఇక మూడవది ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చోవడం. ఎవరైనా సరే సంపాదించి తీరాల్సిందే, పని చేసి తీరాల్సిందే. ఇక నాలుగవది ఒకరి మీద ఒకరికి ఈర్ష్య ద్వేషాలు ఉండడం. ఎవరి మీద కూడా ఈర్ష్య ద్వేషాలు అనేది కుటుంబంలో అసలు పెంచుకోకూడదు. కాబట్టి ఈ 4 విషయాలు మీ ఇంట్లో ఉండకుండా జాగ్రత్త పడండి. ఈ 4 విషయాల్ని కనుక మీరు బహిష్కరించినట్లయితే, ఈ 4 విషయాలు మీ కుటుంబంలో లేనట్లయితే మీ ఇంట్లో మీరు అనుకున్నటువంటి లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా ఉండి తీరుతుంది. అంతేకాదు, మీ కుటుంబం అంతా కూడా నలుగురు చెప్పుకునే విధంగా వారు ఎంత బాగున్నారో చూడు, ఎంత అన్యోన్యంగా ఉంటారో చూడు, ఎంత కష్టపడతారో చూడు, అందరూ ఒకే మాట మీద ఉంటారు అని చెప్పి నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.